హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా అంటే ప్రస్తుతం బాపట్ల జిల్లాకు చెందినటువంటి అద్దంకి నియోజకవర్గం. అద్దంకి నియోజకవర్గం చాలా కాంప్లికేటెడ్ అని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా అద్దంకిలో ఉద్దండులు పోటీ చేసి గెలుపు ఓటములు శాసించేటువంటి పరిస్థితులు అద్దంకి నియోజకవర్గంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ప్రకాశం టైగర్గా పేరొందినటువంటి Karanam Balaram గారు, అదేవిధంగా bachinachenhugarataiah గారు, అదేవిధంగా Gottipati Ravikumar గారు, మధ్యలో ఒకసారి జాగర్లమూడి రాఘవరావు గారు ఇక్కడ పోటీ చేసి గెలిచినటువంటి పరిస్థితి అన్నమాట. సో మొత్తం మీద ఇది ఎక్కువగా ప్రకాశం జిల్లా అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా వైడ్గా చూస్తే ఎక్కువగా ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి పెద్ద నియోజకవర్గం. దగ్గర దగ్గర రెండు లక్షల నలభై వేలకు పైచీలకు ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఉన్న నియోజకవర్గం ఏదన్నా ఉందంటే అది అద్దంకి నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి అద్దంకి నియోజకవర్గంలో వరుసగా నాలుగు సార్లు గెలుస్తూ వచ్చినటువంటి వ్యక్తి Gottipati Ravikumar గారు. ప్రస్తుతం Gottipati Ravikumar గారు కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన మీదకి పోటీగా రావడానికి ఎవరైనా కూడా కొంచెం సందేహించాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. Ysrcp కూడా ఇక్కడ ఒక బలమైనటువంటి నాయకుడిని వెతికే ప్రయత్నంలో అధిష్టానం అంతా కూడా మల్లగుల్లాలు అవుతున్నారు అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఈ పరిస్థితులన్నీ కూడా బలంగా ఉండాలి అంటే Ysrcp కి ఒక బలమైనటువంటి ఆర్థికంగా, సామాజిక పరంగా ప్రజల్లో చొచ్చుకుపోయే విధంగా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అని చెప్పి Ysrcp ఎదురు చూస్తూ ఉంది. సో దానికి సంబంధించి కొన్ని వీడియోలు మనం ఒక నెల రోజుల నుంచి తీసుకుంటే Karanam Balaram గారు ఇక్కడ మరలా అద్దంకి నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగా వారి కుమారుణ్ణి Gottipati Ravikumar గారి మీద పోటీ చేయించడానికి సిద్ధం చేస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటీవల Karanam Balaram గారి కుమారుణ్ణి ఆయన్ని పిలిచి ఆ అద్దంకి మీద ఒక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చినట్లు, అదైతే అఫీషియల్గా ఎక్కడ ప్రకటించలేదు కానీ బంపర్ ఆఫర్ కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా chirala ను వదిలి Karanam Balaram గారు అద్దంకిలో గొట్టిపాటి మీద గట్టిగా పోటీ చేసి గెలిచే దిశగా ప్లాన్ చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద ఏ క్షణానైనా Karanam Balaram కృష్ణమూర్తి గారు వారి కుమారుడు అద్దంకి నియోజకవర్గంలో Ysrcp నుంచి పోటీ చేసి గెలిచే అవకాశాలు అయితే చాలా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. సో అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం కూటమి విషయం చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగాల్సిన ఎన్నికలకు సంబంధించినటువంటి సర్వేస్ కావచ్చు, పోల్స్ కావచ్చు ఇప్పుడే మొదలుపెట్టింది. అంటే ఆ గతంలో ఉన్నట్టు Ysrcp ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, Ysrcp లో ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, కూటమి ప్రభుత్వం చేయలేదనే వాదన అయితే పబ్లిక్ టాక్ అయితే వినిపిస్తుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నప్పుడు కూడా భయంకరమైన రివ్యూస్, ప్రజాభిప్రాయ సేకరణలు కూడా ప్రతి ఛానల్ నుంచి కూడా చేస్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి చూస్తే కూటమికి వ్యతిరేకత అనేది ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి సమయంలో నెక్స్ట్ తెలుగుదేశం అంటే కూటమికి చాలా మైనస్ అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈసారి Ysrcp జెండా ప్రతి చోట కూడా ఎగరేసే విధంగా ఉంటుందనేది, అందులో అద్దం గురించి ఖచ్చితంగా ఈసారి Ysrcp జెండా ఎగరవేయడానికి Ysrcp అధినాయకత్వం బాగా ప్లాన్ చేస్తూ ఉందన్నమాట. సో దీన్ని ఆలోచిస్తే ఖచ్చితంగా కరణం గారి కుటుంబం అద్దంకి నుంచి పోటీ చేసే ఆలోచనలు అయితే బలంగా కనిపిస్తూ ఉంది.